Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. సామెతలు 3వ అధ్యాయం 5వ వచనము. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. మరి నీ ఆలోచన, నీ జ్ఞానము చేత మరి నీవు ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నావో, మరి ఎలాంటి తప్పులు చేస్తున్నావో, మరి వాటి వలన మరి నీకు నష్టము కలుగుతుంది, వాటి వల్ల నువ్వు బాధపడతావు. కాబట్టి దేవుని ఆలోచన, దేవుని సహాయము, దేవుని నడిపింపుతో మనం చేసే పనులన్నీ కూడా మనకు మేలుకరంగాను ఆశీర్వాదకరంగాను మార్చబడతాయి. కాబట్టి పూర్ణ హృదయంతో ఆయన యందు నమ్మిక కలిగి ఉండాలంట. మరి మన స్వబుద్ధి, మన ఆలోచన జ్ఞానము ఏది కూడా మనకి సక్సెస్ని ఇవ్వదు. కానీ దేవుని ఆలోచన చేత మనం ముందుకు అడుగు వేసినట్లయితే మనకు జయము కలుగుతుంది, మనకు మరి మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ఏది చేసినా, ఏ పని మొదలుపెట్టినా, ఏది చెయ్యాలనుకున్నా కూడా మరి నీ సొంత జ్ఞానం చేత కాకుండా దేవుని జ్ఞానం పొందుకొని, దేవుని ఆలోచన చిత్తం ఏమైందో తెలుసుకొని మీరు ముందుకు కొనసాగినట్లయితే మరి ప్రభు మీకు తోడుగా ఉండి మీకు జయం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, కృపా సత్య సంపూర్ణ శివగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ బిడ్డలు వారి స్వబుద్ధిని మరి వారు ఆలోచన చేసి వారి సొంత నిర్ణయాల చేత మరి తప్పుడు నిర్ణయాలు తీసుకొని వారు లాభంలోను నష్టంలోను దుఃఖంలోను కృంగిపోకుండా నీ జ్ఞానం చేత, నీ తెలివి చేత మరి వారి పూర్ణ హృదయముతో మరి నీ యందు నమ్మిక ఉంచి వారు జయము పొందుకొని మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడతారు గాక. నీ వారికి తోడై ఉండి చక్కని ఆలోచన జ్ఞానాన్ని దయచేయమని, మీ కృపలో నిలబెట్టమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.